గురువు ఆమెను చూసి నవ్వుతాడు. నీ మనసులో భయం లేదు. నువ్వు ధైర్యంగా ఉన్నావు. నీరుజా, మురారీల నమ్మకం చాలా గొప్పది. సాగర్ చాలా అరుదైన శక్తి కలవాడు. ఈ డైమండ్ ఫ్లవర్ అతని కోసం ఇవ్వు అని గురువు అంటాడు. గురువు ఒక చిన్న గ్లాసు జారును తీసి డైమండ్ ఫ్లవర్ను హేమాకి ఇస్తాడు. ఆ ఫ్లవర్ నుంచి ఒక తెల్లని శక్తివంతమైన వెలుగు వస్తుంది. ఆ తరువాత ఆమె గురువు ఆమెకు ఒక కొత్త మూలిక ఇస్తాడు. ఈ మూలికను డైమండ్ ఫ్లవర్తో కలిపి పిల్ తయారు చెయ్యాలి. ఇది చాలా శక్తివంతమైనది. జాగ్రత్తగా ఉండు అని గురువు హేమాను హెచ్చరిస్తాడు. హేమ చాలా సంతోషంగా గురువుకి ధన్యవాదాలు చెప్తుంది. ఆమె డైమండ్ ఫ్లవర్ను తీసుకొని తన ల్యాబ్కి తిరిగి వస్తుంది. ల్యాబ్లోకి వచ్చిన వెంటనే హేమ పిల్ తయారు చేయడానికి సిద్ధమవుతుంది. ఆమె మొదట డైమండ్ ఫ్లవర్ను ఒక గ్లాస్లో పెట్టి దాన్ని జాగ్రత్తగా పౌడర్గా మారుస్తుంది. ఆ తరువాత ఆమె గురువు ఇచ్చిన మూలికను అందులో కలుపుతుంది. ఆమె ఒక చిన్న
pocket FM డౌన్లోడ్ చేసుకుని king ఆడియో సిరీస్ వినేయండి.